ఎంత అవసరమో గంతనే ఇస్తారట, మిగిలిందంతా తుర్కోళ్ళకు పంచి పెడతారట. నేను అన్న రేవంత్ రెడ్డి, నీకున్న ఆస్తి సగం తుర్కోళ్ళకు పంచినాక మాట్లాడు. ఫస్ట్ నీకున్న ఆస్తి సగం తుర్కోళ్ళకు పంచినాక మాట్లాడు. ఈ రకంగా కాంగ్రెస్ వాళ్ళు దేశాన్ని భ్రష్టు పట్టించుడు తప్ప కాంగ్రెస్ వాళ్ళకి ఇంకేమీ రాదు. దయచేసి ఆలోచన చేసి ఓటేయండి. నరేంద్ర మోడీ ఎన్నిక ఇది. నరేంద్ర మోడీ ఎన్నికల మనం వేరోళ్ళకి చిన్న పోరన్ని, 4 ఏళ్ళ పోరన్ని అడిగినా ఓడికోటెత్తావురా, ఓటు కూడా లేదు వానికి. ఓడికోటెత్తారు అంటే మోడీకి ఎత్తా అంటున్నాడు. గట్లున్నది ఎలక్షన్ వాతావరణం ఇలా దేశంలో. ఆ ఎలక్షన్లో మనం కూడా దేశాన్ని కాపాడేటాళ్ళని, ధర్మాన్ని కాపాడేటోళ్ళకి మనము ఓటేసి గెలిపించుకోవాలా. ఇవాళ నేను చెప్తున్న పసుపు రైతులకు చేసిన వాగ్దానం మేము నెరవేర్చినాము. చెరుకు ఫ్యాక్టరీలు 30 రోజులల్లా 31వ రోజు ఫ్యాక్టరీ నడుస్తుంది. లెక్క అంతర్జాతీయ సంస్థతోటి చేయండి, బహిర్గతం చేయండి లెక్కని. మాట్లాడేసి ఈ బ్రహ్మాండమైన మీటింగ్ ఆర్గనైజ్ చేసిన భారతీయ జనతా పార్టీ బోధన్ సాలూరా ప్రాంత నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, కూర్చొని నేను వస్తా మీ దగ్గరికి. అయిపోయినాక ఈ ఎలక్షన్లు కాగానే యూనిఫామ్ సివిల్ కోడ్ మన దేశంలో రావాలి. అది డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయం. అది భారతీయ జనతా పార్టీది కాదు, డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయము. యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే ఏమైతే తెలుసా అమ్మ? ఇక్కడ ముస్లిం మహిళలు ఉన్నారా? అవలన్నా ఒకరిద్దరన్నా ఉన్నారా? ఆడ వెనక కనబడుతున్నట్టున్నారు. మీకే మంచిది యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే. యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే ఒక్క మొగుడుకు ఒకటే పెళ్ళం ఉంటుంది. ఏక్ మియా ఏక్ ही बीवी, चार बीवी नहीं है, दो भी नहीं है. अभी कुछ करना है तो अभी कर लो, 15 दिन में शादी, उसके बाद दूसरा शादी नहीं है. यूनिफॉर्म सिविल कोड बोले तो क्या है भाई साहब, मीडिया भाई साहब? एक मियाँ एक ही बीवी, మంచిదే కదమ్మా. ముస్లిం మహిళలకు కూడా మంచిదే కదా. అందుకని కాంగ్రెస్ వాళ్ళు పెద్ద అబద్ధాల పుట్టవాళ్ళు, వాళ్ళ నమ్మనే నమ్మద్దు. ఇక 20 ముస్లింల మీద ఏదో పెద్ద ప్రేమతోటి పోయి టోపీ పెట్టి కొట్లాడినారు. ఇప్పుడు ఏంటి కొట్లాడతలేరు? ఇప్పుడు ఏంటి కొట్లాడతలేరు? ఎందుకంటే హిందువుల ఓటు కావాలి. మే 13 దాకా జీవన్ రెడ్డి గారు మందిరాలు తిరుగుతూ ఉంటారు. మే 14 నుంచి మస్జిద్లోనే కనబడతారు ఆయన. మే 14 నుంచి టోపీ పెడతారు, మన హిందువులకి వ్యతిరేకంగా హిందువులకు పౌరసత్వం ఇయ్యద్దంటారు, రోహింగ్యాలకి బంగ్లాదేశ్ తుర్కోళ్ళకి పౌరసత్వం ఇవ్వమంటాడు, యూనిఫామ్ సివిల్ కోడ్ వద్దంటాడు, కాశ్మీర్ ఆర్టికల్ 370 వద్దంటాడు, పాపులేషన్ కంట్రోల్ వద్దంటాడు. హిందువులకి వ్యతిరేకం. నిజామాబాద్ గడ్డ హిందువులకి భారతదేశానికి వ్యతిరేకం ఉంటుందా అన్న? ఉంటుందా అన్న? హిందువుల గడ్డ భారతదేశానికి వ్యతిరేకంగా ఉంటుందా? ఉండదు. జీవన్ రెడ్డి గారికి ఓటేస్తే అదే టోపీ పెట్టి పార్లమెంట్ పోయి ఆజాదీ ఆజాదీ అని ఉరుతాడు పోయి. అవసరమా? ఈ వయసులో అవసరమా అండి? హిందువులకు వ్యతిరేకం చేయాల్సిన అవసరమా? మీ జీవితాంతం మీరు 15 ఎలక్షన్లు కొట్లాడిండ్రు, మీరు 5 సార్లు గెలిచిండ్రు, 5 సార్లు హిందువుల ఓట్లు వేయకుండా గెలిచిండ్రా అండి? మీరు హిందువుల ఓట్లు వేయకుండా గెలిచిండ్రా అండి? ఇంకోటి, జీవన్ రెడ్డి గారు ఫస్ట్ తెలుగుదేశంలో గెలిచిండు ఆయన. నాదెండ్ల భాస్కర్ రావు ఎన్టీ రామారావుకి దించేసినప్పుడు ఎన్టీ రామారావుని ఫస్ట్ వెన్నుపోటు పొడిచింది ఇదే జీవన్ రెడ్డి గారు. ఎన్టీ రామారావుని ఫస్ట్ ఎమ్మెల్యే పొడిచిందంటే ఇదే జీవన్ రెడ్డి గారు ఎన్టీ రామారావుని పొడిచిండు. టికెట్ ఇచ్చి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే చేసిన ఎన్టీ రామారావుని పొడిచిండు ఈయన. నేను పసుపు బోర్డు తెస్తానా తెచ్చిన, పసుపు రేట్లు పెంచుతా అన్నా పెంచినా, ఇప్పుడు ఇక్కడ వచ్చి చెప్తున్నా డైరెక్ట్గా బోధన్ నియోజకవర్గం వచ్చినా ఫస్ట్ మీటింగ్ చేస్తా ఉన్నా, నెల రోజుల లోపల మీరు వాల్యుయేషన్ చేపిండ్రు, ఫ్యాక్టరీల వాల్యూ కట్టాలి, అంతర్జాతీయ సంస్థ కట్టాలి. రేవంత్ రెడ్డి దొంగ ప్రభుత్వం కట్టదు, అంతర్జాతీయ సంస్థతోటి లెక్క కట్టియండ్రి. నెల రోజుల లోపల ఫ్యాక్టరీ నడిపే మేనేజ్మెంట్ తీసుకొచ్చే బాధ్యత మాది. ఆ లెక్క కట్టి బహిర్గతం చేయండి. బోధన్ ప్రజలందరి ముందర లెక్కది వాల్యుయేషన్ చేసి పెట్టండి. దొంగలు టీఆర్ఎస్ వాళ్ళు పెద్ద దొంగలు, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇంకా పెద్ద దొంగలు. అసలు ఈ కరప్షన్ నేర్పించిందే కాంగ్రెస్ ప్రపంచానికి. కాంగ్రెస్ పుట్టకంటే ముందు కరప్షన్ లేకుండే ప్రపంచంలో, వీళ్ళు పుట్టినాకనే కరప్షన్ పుట్టింది. వీళ్ళు ఏం చేస్తారంటే లెక్క 200 రూపాయలు ఉందనుకోండి, 250కి అమ్ముతామంటారు, వెనక వెనక 50 రూపాయలు తెచ్చి అంటారు. అది వచ్చేటోడు రాడు, కొనటోడు కొనడు, వీళ్ళు నడపరు, గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయదు. మళ్ళా పెద్ద మనిషి సుదర్శన్ రెడ్డి గారు, మళ్ళీ ఆయన ఏమనద్దు, మళ్ళీ పెద్ద మనిషి ఆయన, ఆయన మాత్రం తెరిపియాడు, ఆయన మాత్రం దానికి కృషి చేయడు. అది మూత పడిపోయి అది ప్రైవేట్ అయిపోయి దాని తర్వాత 3-3 సార్లు ఎమ్మెల్యే అయిండ్రు, మంత్రి అయిండ్రు, ఎన్నడూ పట్టించుకోలే. ఇక అక్కడ జీవన్ రెడ్డి గారు అయితే, జీవన్ రెడ్డి గారు మీడియా మిత్రులు, 2004, 14, 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు ఆయన.
కమిటీ వేసుకుర్రు. అప్పుడు ఇదే ఫ్యాక్టరీ మీద కమిటీ వేసుకుర్రు. కమిటీ వేసుకొని కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది రిపోర్టు? ఇది టోటల్గా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసి నడిపియాలి, ప్రైవేట్ వాని చేతులు ఉండొద్దు అన్నది. అది తీసుకుపోయి బుట్టదాఖలు చేసిండ్రు, అప్పుడు తెరిపియాలి. మళ్ళీ ఇప్పుడు వచ్చిండ్రు, మళ్ళీ కమిటీ చేసిండ్రు. మళ్ళీ కమిటీ చేసి ఏమంటారు, ఇక్కడికి వచ్చిండు ఆ మంత్రులు ఉన్నారు ఆ కమిటీలో, ఈడికి వచ్చిండ్రు, తర్వాత మెట్పల్లి దిక్కు పోయినరు, ఫ్యాక్టరీ ముందర ప్రెస్ మీట్ పెట్టిండ్రు. అయిపోయినాక డిసెంబర్ 2025 నాటికి తెరుస్తామన్నారు. అప్పటిదాకా మీ ప్రభుత్వం ఉంటుందో పడిపోతుందో తెలియదు. డిసెంబర్ 2025 అన్నారు. సరే అన్నారు, పోయినరు. మొన్న ముఖ్యమంత్రి వచ్చిండు. నేను అన్న ఏంటికయ్యా 66 ఫ్యాక్టరీలు తెరిచినాం దేశంలో.